మిత్రులందరికీ నమస్కారాలు ఈరోజు రాజనగం నియోజకవర్గంలో సీతనారాయణ మండలంలో చేతగాని కూటమి ప్రభుత్వం చేతగాని ఎమ్మెల్యే చేసి పనులు ఏంటంటే ఈరోజు సీతారాం రోడ్డు నాలుగు లైన్ రోడ్డు జక్కంపు రాజ చేసిన రోడ్డుకి పొడిగింపుగా ఇంకో రెండు కిలోమీటర్లు జరగవలసిన రోడ్డుని పూర్తిగా చేయట్లేదు నాణ్యమైన పని చేయట్లేదు అని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈరోజు బయలుదేరి వెళ్దాం అనుకుంటే ఏదో ముగ్గురు నాయకులు అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ముగ్గురిని తీసుకొచ్చి ఇండియా బంగ్లాదేశ్ తడితే ఉండదు బొంగు పాకిస్తాన్ తడితే గానీ ఆ రాజనారాయణ సీతనారాయణో లేకపోతే కోరికొండలో పెడితే జక్కమ్మూడి రాజా జక్కమ్మూడి లేకపోతే జక్కమ్ముడి నాయకత్వం పెట్టా తెలుతుంది మొన్న మధ్య బైక్ రాదీ తెలిసింది కదా అలా ఉండు ఇలా గోగావరం బయటికి ఫిరిగిపోయిన చర్యలతోటి ఎప్పుడూ లేని విధంగా గోగావరం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఎమ్మెల్యే చేతరైన ఇలాంటి పని చేయడు రాజనారాయణ నియోజకవర్గంలోనే సీతనారాయణ పోలీస్ స్టేషన్లోనే పెట్టాలి అంతేగాని చేతగాని పనులు అభివృద్ధి అంటే జగముట్టు రాజని చూసి నేర్చుకోపోయినా పర్లేదు ఉన్న అభివృద్ధి చేయకపోయినా పర్లేదు ఉన్నవాళ్ళు బాడీ ఉంటే చాలని చెప్పి ఈ రోజు ఆ రోడ్డు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు ఎక్కడం జరిగింది నేను నా పేరు జోస్ మాట్లాడుతున్నాను ఈ రోజు ఎంతో తీవ్రమైన విషయం జరిగింది వైఎస్ఆర్ సిపి పార్టీకి మాకు అవమానకరమైన విషయం జరిగింది ఎందుకంటే ఇది నాలుగు రోజుల నుంచి కూడా మేము రోడ్డు విషయంలో ధర్నాలు నిర్ణయిస్తున్నాం మొన్న కూడా మా మీద అందరి మీద కూడా కేసులు వేయడం జరిగింది కానీ మా జక్కపూడి రాజా గారు ఎమ్మెల్యే గారు అరవై అడుగుల వెడల్పుని రోడ్ని నూట నాలుగు కోట్ల రూపాయలతో వేయంతో ఇది భవిష్యత్తు కాలానికి ఇది ఎంతో అభివృద్ధికరంగా ఉండేలాగా ప్రాజెక్టు మన పోలవరం ప్రాజెక్టు కూడా రాబోయే రోజుల్లో ఎంతో ఉన్నతంగా ఉండాలని చెప్పేసి ఆయన ఈరోజు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన దాన్ని ఈ రోజు ఈ కూట పాలన కుప్పూలి చేస్తుంది ఎందుకంటే పదహారు కిలోమీటర్లు ఆల్రెడీ ముగ్గల వరకు వేసేసిన రోడ్ని ఇంకొక టూ కేఎం వేస్తే సరిపోతుంది టూ కేఎం లో కూడా వీళ్ళు ఎంత విఫలమయ్యారని ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియపరుచుకున్నాం మొన్న కూడా మేము ఆల్రెడీ ఈ విషయం చెప్పాము ఈ రోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నారని దాన్ని అడ్డుకుందామని నాయకులందరం వస్తే మమ్మల్ని అన్యాయంగా కూడా ఇరవై మందిని తీసుకొచ్చి స్టేషన్ స్టేషన్లో అరెస్ట్ చేయడం వాటికి ఏమాత్రం కూడా సబబుగా లేదు దీనివల్ని తీవ్రంగా ఖండిస్తారు మేము వెనకలేము రేపైనా ప్రతి రోజు కూడా ప్రతి క్షణం ప్రతి గంటకు కూడా మేము వైఎస్ఆర్ సిపి అడ్డుకుంటాము ఎంత మందిని అరెస్ట్ చేస్తారో మేము ఎదుర్కొంటాము రెడీగా ఉన్నాము ఎంతమందినైనా సిద్ధంగా ఉన్నాము కానీ పిరికి వందలగా ఈ రోజు ఈ గోకవరం రావడానికి అసలు మాది సితనార మండలం అయితే మా నియోజకవర్గంలో మమ్మల్ని ఎక్కడన్నా ఉంచాలి కాని ఈ గోకవరం తీసుకొచ్చి అసలు దేనికి సంబంధం లేనట్టు ఇంత దూరం తీసుకొచ్చి వాడినా ఇక్కడే తెలిసిపోతుంది వాళ్ళెంత పిరికి వందలు అనేది మమ్మల్ని ఎదుర్కొంటాక వాళ్ళకు దమ్ము లేదు ధైర్యం లేదు వాళ్ళ సత్తా ఏదైనా ఉంటే ఆ రోడ్డు వేసి వాళ్ళ దమ్ముని వాళ్ళ ధైర్యాన్ని ఈ రోజు నిరూపించాలని అనుకుంటున్నా ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి ప్రతి పనిని మేము శంకుస్థాపన చేసిన ప్రతి దాన్ని కూడా ఆపేశారు ఈ రోజు మీడియా ద్వారా కూడా స్టేట్ వైడ్ గా తెలియాలని చెప్పేసి కూటంపాలకి ఒక హెచ్చరిక ఇస్తున్నాము ఇది మీరు సక్సెస్ అయ్యారనుకుంటున్నాను ఇది మీరు ఫెయిల్యూరే ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ఇది ఏకపక్షంగా కాదు ప్రజల కోసం పోరాడుతున్నాం ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడేది మా కోసం కాదు ఇది ఎందుకంటే భవిష్యత్ తరాలకి రాబోయే తరాలకి ఇదంతా అది అయిపోయింది నెక్స్ట్ తరాలకు ఉపయోగపడే రీతిగా ఈ రోడ్డు నిర్మిస్తున్నారు అంటే డెవలప్మెంట్ ఎంతో వేల మంది ప్రయాణికులు ఇస్గ్రాంపులు ప్రాజెక్టు ఇంత డెవలప్మెంట్ అయ్యే రూ రూట్ని వీళ్ళు కుదింపి ముప్పై ముప్పై అడుగులు వేయడం అనేది కూడా చాలా తీవ్రంగా ఉంది నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నా ఎఫ్ఐఆర్ ఎస్ఐ గారు అడిగామండి ఇక్కడే మేము వేయలేదు నాకు అసలు విషయమే తెలియదు అని అన్నారు మరి విషయం తెలియకుండా ఈ స్టేషన్ లో ఎందుకంటే మమ్మల్ని టూ అవర్స్ వెయిట్ చేయించారు మాకు అర్థం కావట్లేదండి మరి ఎస్ఐ గారు నేను బయటకు వెళ్ళాను నాకైతే తెలియదు మేడం మిమ్మల్ని టెన్ మినిట్స్ లో పంపిస్తాను అన్నారు టెన్ మినిట్స్ అన్నది వన్ అవర్ వెయిట్ చేయించారు మరి ఇది ఎట్టిపోతుంది వ్యవస్థ మాకు ఏం అర్థం కావట్లేదండి మా పాలన అయితే ఇలాంటి దా ఇంత దారుణమైన కేసులు లేవు మరి ఈ పాలన రెడ్ బుక్ పాలన అనేది తెలుస్తుంది ప్రజలు కూడా చూస్తున్నారు దీని తగిన గుణపాఠం చెప్పకపోతున్నారు కక్ష చేస్తున్నారండి ఎందుకంటే న్యాయం కోసం కోరుతున్నారు రోడ్డు అనేది మా సొంతం కాదు ప్రజలకు ఉపయోగపడేది రోడ్డు దానికోసం ఎంతైతే మా ఎమ్మెల్యే గారు విడితే ఎంతైతే పెంచారో అదే అంటున్నాం కానీ దాన్ని కుదించేస్తున్నారు మరి దీని కక్షపూరితమే అంటారు కదా అండి ఆయనకి తెలుసు ఆయన మా అంటుంటున్నారు ప్రతి విషయంలో కూడా ఆయన మాకు సపోర్ట్ చేస్తున్నారు ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మరి ఎంతో కష్టపడి మా కోసం కదా ప్రజల కోసం ఆయన కష్టపడి నిరంతరం పనిచేసిన వ్యక్తి అది అందరికీ తెలుసు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా పనితీరుని చూస్తున్నామండి ఏ రీతి ఉన్నదన్నది అయ్యా కూటమి పాలకుల ద్వారా గతంలో నేను ఈ కూటమిలో ఒక పార్టీ అయిన టీడీపీ తరపుని చాలా కాలం చేశాను ఆవాళ పెందుకేష్ గారి నాయకత్వంలో రోడ్డు బాగోలేదని సీతానగర్ నుంచి ములకల్ల వరకు బట్టలు ఇప్పుకొని ధర్నా చేశాం అది మర్చిపోయారు మీరు అది కాదనుకుని మిమ్మల్ని సీతారామంగ ప్రజలు ఒకసారి తిరస్కరించారు అయినా మీకు ఇవాళకి కూడా గతం గుర్తు లేకుండా పోతుంది ఇకపోతే ప్రీవియస్గా అన్నారు సీతానగరం నుంచి మీరు నలభై యాభై రెండు లిసిక లారీలు నిత్యం వందలాది లారీలు తోలుతున్నారు ఈ పాపానికి మీరే ఒడిగట్టుకుంటున్నారని మేము మనస్ఫూర్తిగా మా మంగళ నాయకులు అవ్వచ్చు మా మంగళ ప్రజలు అవ్వచ్చు ఎందుచేతనంటే గతంలో ఎప్పటికీ మా కళ తీరదు మా కళ నెరవేరదు అనుకుని జక్కమ్మూడి రాజా గారిని మేము కడుపు కాళ్ళే పట్టుకుని మా మండలానికి రోడ్డు వేయించుకోగలిగాం దురదృష్టకరం ఏమిటంటే ఎలక్షన్ రాబోయేటప్పుడు ఒక రెండు కిలోమీటర్ల రోడ్డు ఉండిపోయింది ఆ రెండు కిలోమీటర్ల రోడ్డు అరవై అడుగుల రోడ్ని ఇవాళ ముప్పై అడుగులు వేస్తానంటున్నారు దానికి కూడా మేము బాధపడలేదు కానీ మీ మూడున్నర సంవత్సరాలు పూర్తి అవ్వబోయేటప్పటికి గతంలో జక్కమూడి రాజా గారు చేసిన రోడ్డు మరలా సర్వ నాశనం కాకపోతే ఇవాళ నేను పత్రికా విలేకరు సంవత్సరంలో తెలియజేస్తున్నాను మీరు మరలా ఎప్పుడైనా మమ్మల్ని అడగవచ్చు మీరు ఇంకొకసారి మా మండలంలోకి వచ్చి గడప గడపగా తిరిగి ఓటు అడిగితే ఆ మీకు ఏ దుస్థితి వస్తుంది అన్నది మీరే గ్రహించుకోవాలి విమర్శించక్కర్లద్దు తిట్టకర్లదు ఒకవేళ అధికారం చేతిలో ఉందని చెప్పి మీరు మమ్మల్ని ఎన్ని స్టేషన్లు తిప్పినా ఈ మూడు వేల సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా మీ కూటమి తరపున ఎవరైతే ఉంటుంటారో వాళ్ళు మా గడప తొక్కాలి తొక్కిన రోజుని మీకు ఏ విధమైన సమాధానం చెప్పాలో మేము తప్పనిసరిగా చెప్పి చూపిస్తాం ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీరు ఒకవేళ మార్పు కోరి ప్రజల అభిప్రాయం రోడ్డుని అరవై అడుగులు వేస్తారా ముప్పై అడుగులు వేస్తారా అన్నది మేము కూడా కళ్ళతో చూసే మీకు సంజాయిస్ సమాధానం చెప్తాం